హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి 1 ఇయర్ పాటు సేవింగ్ ఛాలెంజ్ అనమాట. అంటే మనం 1 ఇయర్ పాటు సేవింగ్ చేయాలి, అప్పుడు ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే మీకు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి 1 మంత్కి 30 డేస్ కాబట్టి ఇక 30 డేస్ కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుందండి. ఇక ఫిబ్రవరిలో 28 డేస్ ఉంటాయి, లేదు అంటే ఇంకొక మంత్లో 31 డేస్ అలా ఉంటాయి కదా. ఇక మనం ఓన్లీ 30 డేస్ మాత్రమే ఎవ్రీ మంత్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక జనవరి నుంచి స్టార్ట్ చేసాము అంటే జనవరిలో 30 డేస్ కాబట్టి ఈ 30 డేస్ కూడా 10 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అంటే జనవరి మంత్ మొత్తం కూడా డైలీ 10 10 రూపీస్ అయితే మనం 30 డేస్ కూడా పక్కనైతే అంటే సేవింగ్స్ కింద అయితే పెట్టాలన్నమాట. ఆ విధంగా మనం 1 మంత్ పాటు అంటే 30 డేస్ కూడా సేవింగ్స్ చేసాము అంటే డైలీ 10 రూపీస్తో 300 రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే మన జనవరి మంత్ సేవింగ్స్ వచ్చేసి 300 రూపీస్. నెక్స్ట్ ఫిబ్రవరి మంత్ అండి. ఫిబ్రవరిలో కూడా మనం 28 డేసే ఉంటాయి, కాకపోతే మనం 30 డేస్ ఛాలెంజ్ కాబట్టి ఇక 30 డేస్ కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక ఫిబ్రవరిలో కూడా 30 డేస్ పాటు సేవింగ్స్ చేసుకున్నాము అంటే డైలీ కూడా 20 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాలి. అంటే ఈ 20 రూపీస్ కూడా 30 డేస్ సేవింగ్స్ చేసాము అంటే ఫిబ్రవరి మంత్లో వచ్చేసి 600 రూపీస్ అయితే వస్తాయన్నమాట. ఇక మనం మంత్ స్టార్ట్ అవుతుంది అన్నంతో వెంటనే ఇక ఆ మంత్కి సంబంధించిన 30 డేస్ కూడా నోట్ చేసుకొని మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఆ విధంగా చేసుకున్నామంటే ఖచ్చితంగా మనం అనుకున్న గోల్ని అయితే రీచ్ అవుతాము. ఫిబ్రవరి మంత్లో 600 రూపీస్ అయితే వస్తాయి కాబట్టి మార్చ్లో వచ్చేసి 30 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాలి. జనవరిలో 10 రూపీస్, ఫిబ్రవరిలో 20, మార్చ్లో 30 రూపీస్తో అయితే సేవింగ్స్ చేయాలన్నమాట. 30 రూపీస్ కూడా డైలీ అంటే 30 డేస్ కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేయాలి 30 రూపీస్తో. ఈ విధంగా మనం మార్చ్లో 30 రూపీస్తో సేవింగ్స్ చేస్తే 900 రూపీస్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ ఏప్రిల్ అండి. ఏప్రిల్లో వచ్చేసి 40 రూపీస్తో అయితే డైలీ కూడా సేవింగ్స్ అనేది అయితే చేయాలి. అంటే 30 డేస్ సేవింగ్స్ చేయాలి 40 రూపీస్తో, అప్పుడు 1200 రూపీస్ అయితే వస్తుంది. నెక్స్ట్ మే మంత్లో వచ్చేసి 50 రూపీస్తో అయితే సేవింగ్స్ చేయాలి. ఇక ఈ 50 రూపీస్తో కూడా మనం 30 డేస్ కూడా సేవింగ్స్ చేసాము అంటే 1500 రూపీస్ అయితే వస్తుంది. ఇక ఈ అమౌంట్ ఈజీగానే చేసుకోవచ్చు. ఒకవేళ డైలీ ఇన్కమ్ వచ్చే వాళ్ళు చేసుకోవచ్చు, లేదంటే వీక్లీ వన్స్ వచ్చేవాళ్ళు ఆ వీక్కి సరిపోయే అమౌంట్ పక్కన పెట్టుకోవచ్చు, లేదు మంత్లీ ఇన్కమ్ వచ్చేవాళ్ళు ఆ మంత్కి సరిపోయే అమౌంట్ అయితే పక్కన పెట్టేసి వచ్చండి సేవింగ్స్ కింద అయితే. ఇక జూన్లో వచ్చేసి 60 రూపీస్ అనమాట. ఇక 60 రూపీస్ కూడా డైలీ అంటే 30 డేస్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక ఈ జూన్ మంత్లో వచ్చేసి 1800 రూపీస్ అయితే సేవింగ్స్ చేసుకుంటాము.
ఇంకా ఈ విధంగా అయితే 6 మంత్స్ అయితే సేవింగ్స్ చేసుకోవాలి. ఇక ఈ 6 మంత్స్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి 6,300 రూపీస్ అయితే వస్తుంది. అంటే ఈ 6 మంత్స్కి మనం 6,300 రూపీస్ సేవింగ్స్ చేసాం కాబట్టి నెక్స్ట్ జూలై మంత్ నుంచి కూడా మనం 1 ఇయర్ పాటు సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి ఇక జూలై మంత్ నుంచి మళ్ళీ 10 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక జూన్లో 60 రూపీస్తో చేసాం కదా అని నెక్స్ట్ మళ్ళీ 70 రూపీస్ అంటే లేదండి, అంత పెంచుకుంటే అయితే ఏం వెళ్ళమన్నమాట. మళ్ళీ 10 రూపీస్తో మాత్రమే స్టార్ట్ చేయాలి. 1 ఇయర్కి 12 మంత్స్ కాబట్టి ఇక హాఫ్ ఆఫ్ చేసి 6 మంత్స్ మళ్ళీ 60 రూపీస్తో ఎండ్ చేసాము, మళ్ళీ 10 రూపీస్తో అయితే స్టార్ట్ చేస్తాము. ఇక నెక్స్ట్ జూలై మంత్లో కూడా 10 రూపీస్తో స్టార్ట్ చేసి 30 డేస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక అప్పుడు 1 మంత్కి వచ్చేసి 300 రూపీస్ అయితే పడతాయి. అంటే జూలైలో 300 రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక నెక్స్ట్ ఆగస్ట్లో అనమాట. ఆగస్ట్లో మళ్ళీ 20 రూపీస్తో అయితే సేవింగ్స్ చేయాలి. ఈ విధంగా ఫస్ట్ 6 మంత్స్ ఏ విధంగా సేవింగ్స్ చేసామో అదే విధంగా నెక్స్ట్ 6 మంత్స్ కూడా 10 రూపీస్, ఆగస్ట్లో 20 రూపీస్, సెప్టెంబర్లో 30 రూపీస్, అక్టోబర్లో 40 రూపీస్, నవంబర్లో 50 రూపీస్, డిసెంబర్లో 60 రూపీస్. ఈ విధంగా అయితే డైలీ కూడా మనం ఎవ్రీ మంత్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలన్నమాట. ఇక ఈ విధంగా మనం సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి 1 ఇయర్కి ఎంత వస్తుంది అనేది అయితే మీకు షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక సెప్టెంబర్లో కూడా 30 రూపీస్తో సేవింగ్స్ చేయాలి. అది 30 డేస్ కూడా సేవింగ్స్ చేస్తాం కాబట్టి అప్పుడు 900 రూపీస్ అయితే వస్తుంది. ఇక అక్టోబర్లో 40 రూపీస్ అనమాట. ఇక ఈ 40 రూపీస్ కూడా 30 డేస్ కూడా సేవింగ్స్ చేస్తే 1200 రూపీస్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ నవంబర్లో కూడా అంతే 50 రూపీస్తో అయితే సేవింగ్స్ చేయాలి. 50 రూపీస్తో కూడా డైలీ సేవింగ్స్ అనమాట. డైలీ కూడా 50 రూపీస్తో అయితే సేవింగ్స్ చేయాలండి. అంటే 50 రూపీస్ అంటే 30 డేస్ అయితే మనం నవంబర్ మంత్లో అయితే సేవింగ్స్ చేసాము అంటే 1500 రూపీస్ అయితే వస్తుంది. నెక్స్ట్ డిసెంబర్లో కూడా అంతే 60 రూపీస్తో అయితే సేవింగ్స్ చేయాలి. మనం అమౌంట్ అయితే ఏం పెంచట్లేదండి, ఓన్లీ 10 రూపీస్ నుంచి 60 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఇక మళ్ళీ జూలై నుంచి మళ్ళీ 10 రూపీస్తో స్టార్ట్ చేసి 60 రూపీస్తో డిసెంబర్లో అయితే ఎండ్ చేస్తున్నాము. ఇక డిసెంబర్లో 60 రూపీస్తో 30 డేస్ కూడా సేవింగ్స్ చేసాము అంటే 1800 రూపీస్ అయితే వస్తుంది. అంటే ఈ విధంగా మనం సేవింగ్స్ చేసిన అమౌంట్ అంటే జూలై నుంచి డిసెంబర్ వరకు 6300 రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇక ఇప్పుడు టోటల్ అమౌంట్ చూస్తే 6300 ప్లస్ 6300 అనమాట. అంటే మనం సంవత్సరానికి వచ్చేసి 12,600 రూపాయలు అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాము. అంటే 1 ఇయర్ సేవింగ్స్ వచ్చేసి 12,600 రూపీస్ అనమాట. మనం ఓన్లీ 10 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము, 60 రూపీస్తో ఎండ్ చేస్తాం కాబట్టి ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే ఎవరికైనా యూస్ అవుతుంది. ఇక ఈ విధంగా అయితే మనం 10 రూపీస్తో స్టార్ట్ చేసి సంవత్సరానికి వచ్చేసి 12,600 రూపాయలు అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. 1 ఇయర్ సేవింగ్స్ వచ్చేసి 12,600 రూపీస్. చూసారు కదండి, ఓన్లీ 10 రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి 1 ఇయర్కి 12,600 రూపాయలు ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలన్నది ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.